Hi, hello, welcome back to. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. నిన్న పెట్టాను కదా, దాని కంటిన్యూషను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ చేసేసి ఊరికి వెళ్ళిపోతున్నాము. ఈ ఏసీ ఆన్ చేస్తే Kethan దీంతో ఆడుకుంటూ ఉంటాడు, చల్ల గాలి వస్తుంది అంటాడు. మళ్ళీ కావాలనే క్లోజ్ చేస్తాడు. ఎంత చెప్పినా కూడా క్లోజ్ చేయడం వచ్చు, ఓపెన్ చేయడం రాదు. అలా ఆడుకుంటున్నాడు ఏసీ ఆన్ చేస్తే. సో మొత్తానికైతే అమ్మ దగ్గరికి ఊరికి బయలుదేరుతున్నాం అనమాట. కళావతి దగ్గరికి వెళ్దాము అంటూనే ఉన్నాడు. హైదరాబాద్లో ఉన్నప్పుడు ధర్మ వాళ్ళు వీడియో కాల్ చేసి ఉయ్యాల చూపించారు. ఇంకా అప్పటి నుంచి పద వెళ్ళిపోదాం, వాళ్ళు వీడియో కాల్ చేసినప్పుడల్లా కావాలని Kethan నేర్పించడం కోసం ఉయ్యాలు చూపించి.
కూర్చున్నాడు.
వాడే అరుస్తాడు, ఎవరు అరుస్తారు? ఎవరు డిస్టర్బ్ చేసండి ఇది నువ్వా ఎవరన్నా?
అన్నిటికీ నెత్తావు మళ్ళా.
సరే మమ్మ నాన్న తీసుకున్నారు, నాకు నాన్న ఇంటికి పోతారు.
నువ్వు నన్ను చేసేది.
నేను చేయలే ఇంకా.
మరి ఇప్పుడు చేసేది ఎవరు?
అల్లరి చేసేదంతా నువ్వేలే.
నేను చేయలే ఇంకా.
కరెంట్ కూడా పోయింది మన కొడుక.
సరే మామ, కరెంట్ పోయింది.
నువ్వు పోయి ఆన్ చేయకు.
కరెంట్ పోయింది, కరెంట్ బల్ల వస్తుంది.
ఫోన్ చేయి, కరెంట్ అయిపోకు. ఫోన్ చేయకు.
నాన్న, కరెంట్ పోయి. ఏంటి?
పంపు కుక్కాడు పంప.
కుక్కని నొక్కుదాం.
అనవద్దు.
కుక్కని కొట్టాల.
కరుస్తుంది.
కుక్కని కొట్టకు.
పో, కరుస్తుంది, పో పో.
వద్దు, నాకు భయం. చూసిపో, నాకు భయం.
అదా అన్నీ పో, కరుస్తుంది పో.
పో, నీకు వస్తుంది.
నువ్వు రా. వచ్చింది రే.
వచ్చింది.
డప్పా
అందరికి.
అందరికీ వాడు లేరు.
వచ్చి మీ అందరిని ఎత్తుతాడు స్వామి.
సరే. అన్న బూతులు మాట్లాడుతున్నావు.
అందరిని ఎత్తుతాడు అమ్మ.
అమ్మ, అమ్మ, అన్ని బూతులు మాట్లాడుతున్నాయి.
నేనారా బూతులు మాట్లాడేది, నువ్వా? ఆ?
బూతులు మాట్లాడుతుంది.
నేను ఇంకా బూతులు మాట్లాడతా. నేను ఇంకా బూతులు మాట్లాడతా.
అమ్మ మాట్లాడుతుందా?
అమ్మ, ఎప్పుడు బూతులు మాట్లాడావు?
సరేలే, అట్టే కానీలే.
వచ్చిందా కరెంటు? వచ్చింది.
వచ్చింది లైన్ పనుకోండి.
ఊతున్నా వస్తున్నా.
అస్సాకు నోటి నొచ్చాది ఏమన్నా గొంతు వచ్చాది.
నీకు గొంతు నొప్పిస్తుంది.
నీకు నప్పించాలి ముందు, అది చూసుకో ఫస్ట్.
వద్దు, తీసుకో, వద్దు.
దిగు నేను నిద్రపోతా.
నువ్వు దిగు మంచము, నేను నిద్రపోతా.
పో నాయనకి మనకు నిద్ర పనుకోపో నాయన దగ్గర.
నేను మంచి మీద నిద్రపోతా.
మనకు నిద్ర నిద్ర.
ఆ యామత దగ్గర పనుకోబో.
అనుకోను, నేను మంచం మీద పట్టుకుంటా.
అన్ని మంచాలే. దిగు మాది.
మాది కారు kethan.
నీ కాయ ఇద్దరు కాయ.
మాది.
మళ్ళీ ఎవరిది? మాది.
నీ కాయ.
మేము ఎక్కుతున్నాం.
బాబా కాదా?
నా ఎక్కుతారు.
మాది.
మాది కారు.
దిగు మాది.
ఇక దిగు అమ్మా.
మాది.
మా మళ్ళీ మా కాయంటున్నాను.
కాదు
మాది కారు.
నీ కాయ.
మాది.
వాళ్ళు ఎత్తవాలి నాకు వెనక్కి వాళ్ళు ఎత్తవాలి బరువు ఉంది.
మాది కారు.
సాయిబాబా అది బతుకుంటే బాగుంటుంది.
బరువు ఎత్తలేదు, ఎతను కనవలేదు.
అది కాదు, బాగుంటుంది అది దాన్ని బట్టి.
మాది కారు.
అది బాగుంటుంది.
అది బరువు ఉంటుంది అంటున్నాడు రోకలు పడే.
నిన్న పట్టుకున్నా.
బాగుంటుంది అంట.
బరువు బరువు వాడు అంత స్పష్టంగా వలకద్దు.
అది మిన్న పట్టింది కాళ్ళు, అది కాలు మీద పడుతుంది.
పడుతుంది, అన్నీ తెలుసు కదా, ఇట్రా మరి.
నీకు అన్నీ తెలుసమ్మా. నీ మీద కాలు మీద పడుతుందమ్మా. అవును సీత,
ఆపురా నాయనా, నోరు నస్తందా నైలేదా నీకు?
నీకు నయ్యాన్ని.
దద్దలు జంప ఏమన్నా జంప పో.
నీకు బొమ్మలు ఇస్తారా? ఇట్రా రా, రూమ్లోకి రా.
వస్తున్నా.
రా, రా, రా.
ఫోటో ఎత్తానా బేతాడు కూడా బేతాను అనుకుంటాయా?
kethan చూడు, kethan చూడు, ఫ్యాన్కేస్తావా ఓటు సైకిల్కేస్తావా?
పైన ఓయమ్మా.
నీ
యామత దగ్గరికి.
అమితి
యామత.
అమ్మ అమితి దగ్గర.
ఫ్యాన్కు సగంలో.
అప్పుడు తయారు
ఏమైనా
వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పోతారు.
ఏంది ఏమి ఏమి ఏని మాట
వాళ్ళు కూర్చొని
ఏందో బా, ఏందో చెప్పు, అవ్వకు అర్థం కాలేదంట.
ఏనినా
ఆ చెట్టులు వస్తాయి.
చెట్లు వస్తాయా?
చెట్టులు అదే చెట్టులు
వచ్చు అమ్మ ఆవులే చెట్లు ఆయిలే కట్టింది అయిలే వాకింది అప్పుడు.
ఆకులు వేసాయి.
మామిడాకులై.
మిస్ అయిపోయింది పని.
షాకి మీద యాని అతను
సాయి పిన్ని పులివెందులలో ఉందో ప్రొద్దుటూరులో ఉందో తెలియదు.
అతను ఏమో బొబ్బ అడిగండి. ఇంకా ఈయన పోవాకు మా ఈయనంట పోవద్దులే, ఊరికి వద్దులే, ఈయనోళ్ళు ఉండవు.
నిన్న మా ఇంట్లో వాళ్ళ నాయన వచ్చినప్పటి నుంచి సతాయించాడు, ఇంకా పోదాంపా సిరాకు వద్దు పోదాంపా పోవాలంట.
ఏమి అతడు నా క్లాస్ ఇప్పుడు.
అమ్మొద్దంట మళ్ళా, అమ్మొద్దు మనమే పోదాంపా, బావోళ్ళని పిలిచినావు కదరా అంటే వాళ్ళు వద్దులే, వాళ్ళు చిన్నపిల్లలు,
అవును.
వాళ్ళ అత్తని పిలిచి వద్దులే నువ్వు వద్దులే రావద్దులే అంటాడు.
ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ వర్షం పడుతుందన్నమాట. Kethan ధర్మ ఇద్దరు ఆడుకుంటా అన్నారు. ఉయ్యాల ఎక్కమంటే ఎక్కలేదు, ఒక 2 నిమిషాలు ఊగాడు అంతే. ఇంకా అక్కడ సింహాద్రిపురంలో కూడా వాళ్ళ మామ వేయించాడు కదా, సేమ్ ఉయ్యాలే అనమాట. హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం భలే బుర్ర తిన్నాడు. పద లిఫ్ట్ ఆన్ చేయి, చేయి పట్టుకొని బయటికి వెళ్ళేదాకా ఒప్పుకునేటోడు కాదు, ఏదో ఒకటి కథ చెప్పేదాన్ని. సో ఇదే అనమాట ఎలక్షన్ ముందు రోజుది vlog. Thank you for watching. Bye, take care, see you in next video.